హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను అల్లం పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ అల్లం పచ్చడిని మనం ఇడ్లీలతో కానీ, దోశలతో కానీ, రొట్టెలతో కానీ, అన్నంలో కూడా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ అల్లం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది అదిరిపోతుందండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. గ్యాస్ స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి నేను ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంద గ్రాములు శనగపప్పును వేసానండి. ఈ వంద గ్రాముల శనగపప్పు అనేది తీసుకుంటే దానికి మనం సగము అంటే ఫిఫ్టీ గ్రామ్సే మినప్పప్పు అనేది తీసుకోవాలండి. అంటే శనగపప్పు ఒకవేళ రెండు కప్పులు తీసుకుంటే మీరు ఒక కప్పు మినప్పప్పు తీసుకోండి. శనగపప్పు ఎంత తీసుకుంటారో దాంట్లో సగం మాత్రమే మినప్పప్పును తీసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఒక స్పూన్ ఆయిల్లో వీటిని దోరగా వేయించుకోవాలండి. సన్నటి సెగ మీద మనం దీనిని వేసుకుంటూ ఉంటే కమ్మని వాసన వచ్చేంత వరకు మనం దీనిని వేయించాలండి. కొంచెం వేగిన తరువాత ఇప్పుడు ఇరవై నేను రెడ్ చిల్లీ అంటే ఎండు మిరపకాయలను వేస్తున్నానండి. ఇప్పుడు ఎండు మిరపకాయలను కూడా వేయించాలండి. ఎండు మిరపకాయలు కొంచెం గలగలా శబ్దం వస్తూ ఉంటుంది కదండి, పచ్చితనం పోయి అప్పటిదాకా మనం ఈ ఎండుమిరపకాయలను మనం వేయించుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసిన తర్వాత అల్లాన్ని అల్లాన్ని నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. అల్లాన్ని శుభ్రంగా కడిగేసి దాని మీద తొక్కను తీసేసి ఈ విధంగా సన్నగా పొడవుగా నేను ముక్కలు చేసుకున్నానండి. వీటికి ఎటువంటి తడి లేకుండా కొంచెం ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టాను కూడానండి. ఈ విధంగా చేయటం వల్ల ఈ పచ్చడి అనేది కొంచెం ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. ఇప్పుడు అల్లం ముక్కలను కూడా వేసి మనం వేయించాలి. అంటే అల్లం ముక్కలలో ఉన్న పచ్చిదనం అనేది మనకి పోవాలన్నమాట. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం వేయించాలండి బాగా. ఈ అల్లం పచ్చడి మనం తడి తగలకుండా ఉంచితే ఈజీగా ఒక నెల రోజుల పాటు ఉంటుందండి, అస్సలు పాడవదు. తరువాత నేను ఇక్కడ బెల్లాన్ని సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నానండి. అంటే అల్లం ఎంత తీసుకుంటామో దాంట్లో సగం మాత్రమే మనం బెల్లాన్ని తీసుకోవాలి. ఒకవేళ మీకు తీపి ఎక్కువ ఇష్టమైతే అల్లం ఎంత తీసుకుంటారో అంత బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. తరువాత నేను ఇక్కడ ఒక కప్పు అనేది వేడి నీళ్ళను వేస్తున్నానండి. ఎందుకంటే మనం వీటిని మిక్సీ చేస్తున్నప్పుడు వాటర్ అనేది పోయాలి కదా. వాటర్ అనేది చల్లటి నీళ్ళు పోయకండి, వేడి నీళ్ళు పోసి చేయండి. తర్వాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. తరువాత చింతపండు చింతపండుని నేను కొంచెం నీళ్ళల్లో నానబెట్టి ఉంచానండి. చింతపండు నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. అంటే మనం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం తీసుకున్నాం కనుక హండ్రెడ్ గ్రామ్స్ అనేది చింతపండు తీసుకోవాలి. లేకపోతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును మీరు తీసుకోండి. ఇప్పుడు చింతపండును కూడా వేసి ఒక్కసారి మనం కలుపుకోవాలండి. వేడి నీళ్ళు పోసిన తర్వాత గ్యాస్ని మనం ఆఫ్ చేసుకోవాలండి. వేడి నీళ్ళు పోయటం వలన పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకుని తీసుకువచ్చాను. చూడండి, ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన అల్లం పచ్చడి అనేది రెడీ అయింది కదా. చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి. ఇంకా రెసిపీ అయిపోలేదండి, చూడండి. ఇప్పుడు ఈ పచ్చడి మనకు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అనుకుంటున్నాం కదా, అందుకని నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అనేది ఆయిల్ తీసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించాను. బాగా వేడి చేయాలండి. వేడి చేసిన తర్వాత ఆ ఆయిల్ చల్లారిన తర్వాత ఆ ఆయిల్ అనేది మనం ఈ విధంగా పోసుకొని తిప్పితే ఈ పచ్చడి అనేది ఈజీగా నెల కన్నా ఎక్కువగా అంటే త్రీ మంత్స్ దాకా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.